హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజైతే నేను క్యాబేజీతో గారెలు చేయబోతున్నాను. ఈ క్యాబేజీ తినని వాళ్ళు కూడా, ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. ముందుగా నేనైతే హాఫ్ కేజీ క్యాబేజీని తీసుకొని ఇలా సన్నగా తరుక్కోవాలి. తరుక్కొని దాన్ని శుభ్రంగా కడుక్కొని వడగట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు మనం తరుక్కున్న క్యాబేజీని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, గుప్పెడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం, మన రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ దాంట్లో వేసుకొని ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా ముద్దలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. అది హీట్ అయిందా లేదా చూసుకొని ఇలా ఒక బౌల్లో వాటర్ పోసుకొని చేతికి ఇలా తడి పెట్టుకొని చిన్న చిన్న ముద్దలుగా ఇలా ఒత్తుకొని ఆ నూనెలో వేసుకోవాలి. అందులో వేసుకున్న ఆ గారెలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు అటు ఇటు రెండు వైపులా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చుకోవాలి. అంతే అండి, సింపుల్గా క్యాబేజీ గారెలు రెడీ అండి. మీలో ఈ క్యాబేజీ గారెలు ఎంతమందికి ఇష్టమో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Like, share, subscribe.